హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఐఎన్ఆర్ మిత్ర. ప్రతి సంవత్సరం కార్తీక మాసం చవితి తిథి నాడు వస్తుంది నాగుల చవితి. నాగుల చవితికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజలు చేస్తారు. నాగరాజుని అధిష్టాన దేవతగా అందరూ కూడా కొలుస్తారు. పిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళు కూడా అందరూ ఆరాధిస్తారు. ముఖ్యంగా పొలాల్లో తిరిగేటువంటి వారు పుట్టలో పాలు పోయడం అనేది ఆచారం. ముందుగా పుట్ట దగ్గరికి వెళ్ళి కత్తి తీసుకుని ఆ పుట్ట కన్నాలు ఉంటాయి కదా, అది చుట్టూరా మట్టి తీస్తే ఆ కన్నం పెద్దగా కనిపిస్తుంది. చుట్టూ పొదలన్నీ తొలగించిన తర్వాత పుట్ట చుట్టూ ఉన్న కన్నాలన్నీ బాగు చేస్తే వచ్చేవారు ఇంకా చాలామంది వస్తుంటారు కదా, అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను కత్తి తీసుకుని కన్నాలన్నీ కూడా ఓపెన్ చేశాను. తర్వాత ప్రదక్షిణం చేస్తాం. పుట్ట చుట్టూరు ప్రదక్షిణం చేసిన తర్వాత ముగ్గు చల్లి, పసుపు కుంకుమ చల్లి, నీళ్లు పోసి శుభ్రంగా చేసి ముగ్గు పెట్టిన తర్వాత పసుపు గణేషుని తమలపాకులు తయారు చేస్తాం. ఈ విధంగా పూజలన్నీ సక్రమంగా చేసిన వెంబట కొబ్బరికాయ కూడా కొట్టిన తర్వాత పుట్టలో చాలా రకాల పదార్థాలు వేస్తాం. ముఖ్యంగా వడపప్పు చలిమిడి, తేకలు, బుర్రగుంజు, పిండితో తయారు చేసినటువంటి చలిమిడి, నాగసర్పాలు, నువ్వుపప్పుతో తయారు చేసినటువంటి నువ్వుల చలిమిడి అన్నీ వేసిన తర్వాత చివరిగా కోడిగుడ్లు కంపల్సరీ వేస్తాం. కోడిగుడ్లతో పాటు పాలు కూడా ఆ పుట్టలో పొయ్యాలన్నమాట. ప్రకృతి వైవిధ్యానికి విశిష్టమైన ఉదాహరణ నాగుల చవితి. ఇలా పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి సంప్రదాయంగా ఎన్నో కథలు దాగి ఉన్నాయి. పూర్వ సంప్రదాయాన్ని తప్పుగా అర్థం చేసుకుని మాట్లాడుతుంటారు కొందరు. ఆంగ్లంలో సర్పాలని స్నేక్ అని మాత్రమే అంటారు. తెలుగులోను సంస్కృతంలో అయితే సర్పాలను నాగులు, సర్పాలు అని రెండు రకాలుగా సంబోధిస్తారు. దాని అర్థం ఏంటంటే నాగులు వేరు, సర్పాలు వేరు. భగవద్గీతలో పదవ అధ్యాయంలో గీతాచార్యుడు చెప్తాడు. ఏమంటాడంటే, నేను ఆయుధంలో వజ్రాన్ని, గోవుల్లో కామధేనువును, పుట్టించే వాళ్ళలో మన్మధుడను, సర్పాలలో వాసుకుని అని చెప్తున్నాడు శ్రీకృష్ణుడు. ఈ వాసుకుని త్రాడుగా చేసుకుని సాగర మదనం చేశారు దేవదానవులు. వాసుకి కద్రువ తనయుడు. నేను నాగులలో అనంతుడిని, జలచరాలలో వరుణుడిని, పితృలలో ఆర్యముడిని, సంయమంతులలో విగ్రహాన్ని అన్నాడు కృష్ణ భగవానుడు. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు తాను నాగులలో అనంతుడునని చెబుతున్నాడు. అనంతుడు అనగా ఆదిశేషుడు. అనంతుడు కద్రునకు పెద్ద కొడుకు. రెండవ వాడు వాసుకి. కద్రువ వినతకు చేసిన అన్యాయానికి చింతించి విష్ణువు గురించి ఘోర తపమాచరించి ఆయనను తన మీద విశ్రాంతి తీసుకునేలా వరం పొందుతాడు అనంతుడు. బ్రహ్మ అతడి బలాన్ని చూసి భూభారాన్ని మోయమని చెబుతాడు. పురాణాల ప్రకారం అనంతుడు అదృశ్యంగా ఈ భూభారాన్ని మోస్తూ ఉంటాడు.
ఈ అనంతుడే వివిధ అవతారాలలో స్వామివారిని అనుసరిస్తాడు. రామావతారంలో లక్ష్మణుడిగా, కృష్ణావతారంలో బలరాముడిగా, కలియుగంలో వెంకటేశ్వర అవతారంలో గోవిందరాజులుగా, భక్తి మార్గాన్ని పొందడానికి భగవత్ రామానుజులుగా అవతారం దాల్చాడు. ఇప్పుడు ఇక్కడ ఒక మనకు సందేహం వస్తుంది. పైన సర్పాలలో వాసుకుని నేనే అన్నాడు శ్రీకృష్ణుడు, ఇక్కడ నాగులలో అనంతుణ్ణి అంటున్నాడు. అందుకే అసలు సర్పాలు నాగులు ఒకటి కదా, ఏమిటి తేడా? కొంతమంది పండితులు సర్పాలంటే విషపూరితాలని, నాగులు అంటే విషరహిత పాములని ప్రతిపాదించారు. కానీ పురాణాల ప్రకారం సర్పాలు నాగులు సోదర సమానులైన రెంటికి మానవ రూపంలో మసలుకోగలవు. మానవ రూపాన్నే కాదు, ఏ రూపాన్నైనా ధరించగలవు. కానీ సర్పాలు అలా కావు. అవి నేలను అంటిపెట్టుకుని పాకుతాయి, భూమి మీద తిరుగాడుతాయి. నాగులకు ఒక విశిష్ట లోకము ఉంది. నాగులకు వాయువు ఆహారం, అనగా అవి గాలిని స్వీకరించి బ్రతుకుతాయి. సర్పాలకు కప్పలు మొదలైనటువంటి జీవరాశులు ఆహారం. నాగుల్లో మళ్ళీ తొమ్మిది జాతులు ఉంటాయి. అలాగే సర్పాల్లో కూడా దేవతా సర్పాలని ప్రత్యేకంగా ఉంటాయి. దేవతా సర్పాలు ఎక్కడ ఉంటే అక్కడ మల్లెపూల వాసన వస్తుంది. కానీ ఇవి మానవ సంచారం ఉన్న ప్రాంతాల్లో సంచరించవు. మానవ జాడలకు దూరంగా ఉంటాయి. మనిషికి కానీ పాములు పట్టే వాళ్ళకి కానీ చిక్కవు. అలా చిక్కుతాయి అనుకోవడం సినిమాల ప్రభావం మాత్రమే. పాములు పాలు త్రాగవన్నమాట నిజం. అవి శరీరనొప్పాలు కనుక వాటికి జీర్ణ వ్యవస్థ ఉండదు. కానీ నాగులు దేవతా సర్పాలు అందుకు భిన్నం. భక్తికి మెచ్చిన నాగ దేవతలు అనేక రూపాల్లో దర్శనమిచ్చి పూజలు అందుకుంటారు. ఆరోగ్యాన్ని, సంతానాన్ని అనుగ్రహిస్తారు. దేవతా సర్పాలకు కూడా శక్తులు ఉంటాయి. అవి కొన్ని ప్రత్యేకమైన క్షేత్రాల్లో ఇప్పటికీ ఉన్నాయి. అవి కూడా పాలు త్రాగుతాయి. ఈ నాగులు చవితి మొదలైన నాగదేవతారాధన తిథులు ప్రారంభమైన కాలంలో నాగులు కూడా మానవ జాతితో కలిసి సంచరించేవారు. అప్పటి మానవులకు శౌచం ఉండేది, ధర్మనిష్ట, సత్యనిష్ట, దైవభక్తి ఉండేది. ఆ రోజులు వేరు కనుక అప్పట్లో నాగజాతికి పాలు పండ్లు సమర్పించి పసుపు కుంకుమలు సారెలతో పూజించి వారిని సంతోషపెట్టేవారు. క్రమక్రమంగా ప్రజల్లో సౌరం తగ్గిపోవడం, ధర్మంపై శ్రద్ధ తగ్గి ఆచరణ తగ్గిపోయిన కారణంగా నాగులు ఇంతకుముందు వలె మత్స్యలోకంలో సశరీరంతో సంచరించడం మానేశారు. విగ్రహాల్లో వారిని ఆవాహన చేసి పూజించిన వారికి సత్ఫలితాలను ఇస్తున్నారు. అలాగే దేవతా సర్పాలు కూడా జనసంచారం ఉన్న ప్రాంతాల్లో తిరగడం మానేశాయి.
ఎనభై ఏళ్ల క్రితం వరకు దేవతా సర్పాలను చూసి పూజించి వరాలను పొందిన కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబ సభ్యులకు ఇప్పటికీ ఆ విషయాలు స్మరణలో ఉంటాయి. కానీ ఇప్పుడు సదాచారం, శౌచం, ధర్మం వంటి మంచి విషయాలను జనం వదిలేశారు. ఒకవేళ ఎక్కడైనా అలాంటివి ఉన్నా సక్రమంగా పాటించడం తక్కువ. దాంతో దేవతా సర్పాలు జనావాసాలకు దూరంగా వెళ్ళిపోయాయి. ఆలయాల్లో వాటికి జరిగిన అపరాధం కారణంగా కొన్ని శరీరం విడిచిపెట్టాయి. ఇప్పుడు బయట కనిపించే పుట్టల్లో ఉండేవి దేవతా సర్పాలని చెప్పలేము. చాలా మటుకు ఏదో మామూలు పాములే జనావాసాల మధ్య పుట్టల్లో ఉంటున్నాయి. నాగపంచమి, నాగుల చవితికి నాగదేవతలకు పూజలు చేయాలి. కానీ పైన చెప్పుకున్న విషయాలు అర్థం కాక ప్రజలందరూ మామూలు పాములకు పాలు పోస్తున్నారు, పసుపు కుంకుమలు వేస్తున్నారు. మామూలు పాములు పాలు త్రాగవు, వాటికి పసుపు కుంకుమలు పడవు. అందుకే నాగదేవతలను పూజించవలసి వచ్చినప్పుడు నాగప్రతిష్ఠ, నాగబంధం, నాగశిలలను మాత్రమే పూజించమని ధార్మిక గ్రంథాలు పేర్కొంటున్నాయి. ఇప్పటి ప్రజలు ఈ విషయాన్ని బాగా ప్రచారం చేయవలసిన అవసరం ఉంది. నాగపంచమి, నాగుల చవితి మూఢనమ్మకాలు కాదు. నాగదేవతలను పూజించి సంతానం పొందిన దంపతులు కోకొల్లలుగా ఉన్నారు. ఇతర పిల్లలతో పోల్చినప్పుడు నాగదేవత అనుగ్రహంతో కలిగిన సంతానంలో నాగదేవతల యొక్క వరప్రభావం అంశను తల్లిదండ్రులు పసిగట్టగలుగుతారు. కానీ అలా సంతానం కోసం పూజించవలసింది నాగులనే కానీ మామూలు పాములను కాదు. భగవంతుని సృష్టిలో ప్రతి జీవికి ప్రాధాన్యత ఉంది. సాధారణ సర్పాలు జీవ వైవిధ్యంలో, ఆహార చక్రంలో తమ వంతు పాత్ర పోషిస్తాయి. వాటి మనుగడతోనే మానవ మనుగడ సాధ్యమవుతుంది. మామూలు పాముల జోలికి వెళ్లకుండా ఉండడం, వాటి మానాన వాటిని వదిలేయటం, వాటిని ఎవరైనా హింసిస్తుంటే రక్షించడం వల్ల కూడా దేవతా సర్పాలు నాగజాతి అనుగ్రహం పొందవచ్చు. అందుకే సంస్కృతి సంప్రదాయాలను మూఢనమ్మకాలుగా భావించకుండా అవి మన పూర్వులిచ్చిన వరంగా భావించాలి. నా ఛానల్ పేరు INR Mithra Telugu. ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.